మీరు సరే అమ్మేశారు, నా వెనకాల పలుకుబడి చూసుకొని అమ్మారు, మీ అవసరం రీత్యా అమ్మారు, అమ్మేశారు, డబ్బులు తీసుకున్నారు.
హ్మ్. అమ్మేసాం. హ్మ్.
మీకు ఇవాళ కొంతమంది పెద్ద మనుషులు పరిచయం అయ్యారు, ఆ ఏరియా డెవలప్ అయింది, ఇవాళ అది ఒక కోటి రూపాయలు అయ్యింది ఆ ఏరియాలో వాల్యూ.
హ్మ్. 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 హ్మ్.
మీకు ఎలా చెయ్యాలి అనిపించింది. అప్పుడు మీరు కంప్లైంట్ పెట్టేసి, నేను ఆ రోజున అది కాస్ట్లీ కాకపోతే నన్ను బెదిరించేసి ఆయన అరవై లక్షలకి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు అని చెప్పి మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ పెడితే ఫస్ట్ పోలీసులు ఎఫ్ఐఆర్ కడతారు, తర్వాత నోటీస్ ఇస్తారు, ఏంటి ఎట్లా అని.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
నేనేమంటాను, రిజిస్ట్రేషన్ చేశారు బాబు ఆయన అంట.
హ్మ్. హ్మ్.
రిజిస్ట్రేషన్లో ఏమైనా ఉంటుంది, ఎలాంటి ఒత్తిడి లేకుండా చేస్తాం మనం,
హ్మ్. అవును.
అంతే కదా. ఇక దాంట్లో బెదిరించారనడానికి ఏం ప్రూవ్ చేస్తాం?
అవును. అవును. హ్మ్.
కాబట్టి రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయడం కుదరదు కదా చట్ట ప్రకారం.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే దాంట్లో కావాలంటే ఏడిపించాలంటే నాలుగు రోజులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పి నాలుగు రూపాయలు డబ్బులు తీసుకోవాలి వాళ్ళు.
అంతేనా? హ్మ్. హ్మ్.
ఇది అంతే. రెండు వందల ఇరవై రూపాయలకి పది రూపాయల షేర్ రెండు వందల ఇరవైకి అమ్మితే నేరం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులు ట్రాన్స్ఫర్ అయినాయా లేదా, అయిపోయినాయి, ఆయనకి తీసుకున్నారా లేదా, తీసుకున్నారు, అంతకంటే ఎక్కువ ఉందా లేదా, ఎస్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఉంటే ఆ రోజున ఇంతకంటే ఎక్కువకుంటే తక్కువకుంటే ఆయన అప్పుడే కంప్లైంట్ చేయాలి
హ్మ్. హ్మ్.
సింపుల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగేళ్ల తర్వాత ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి అని కంప్లైంట్ చేస్తున్నాడు.
హ్మ్.
త్రూ ఇది ఇప్పుడు ఏం జరగాలి అంటే కోర్టు కేసి కోర్టులో విచారణ జరగాలి.
హ్మ్.
ఇది రెండు కోణాలు ఉంటుంది కోర్టుల్లో.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు